ఈ యొక్క ద్విచక్ర వాహనాలన్నీ కూడా బయటపెట్టవలసిందిగా కోరుతూ ఉన్నాం. మరి ఈ యొక్క ఆలయ ఆలయ కమిటీ, నూతన ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా మరి ఎంతో వైప్రస వైప్రయాసలు పడి మరి యొక్క నెల రోజులు కూడా ప్రతి ఇంటికి తిరిగి స్వామివారి ద్వితీయ వార్షికోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించాలని అందరినీ భాగస్థులు చేస్తూ మరి ఐకమత్యంతో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి ఈ యొక్క స్వామివారి ద్వితీయ వార్షికోత్సవ కార్యక్రమం ఇంత ఘనంగా జరుగుతూ ఉంది అంటే దానికి ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడి చాలా కష్టపడి అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చినటువంటి ఆలయ నూతన కమిటీకి మరి ఆశీస్సులు ఉండాలని కోరుతూ ఉన్నాం. మరి ఆలయ చైర్మన్ గారు మరి అనివార్య కారణాల వల్ల అందుబాటులో లేరు. మరి పూర్తి బాధ్యతలన్నీ కూడా మరి ఇవన్నీ మిగతా సభ్యులందరూ కూడా చేస్తున్నారు. మరి సత్యం వెంకట రాజా గారు ఈ యొక్క త్వరలో నిమగ్నమై మరి అనేక రెండు రోజుల నుంచి కూడా అందరినీ అలాగే శ్రీ సంతాన వేణుగోపాల స్వామి సత్సంగం సమాజం వారు, తెలుగు సమాజం వారు అలాగే సేవ.
గ్రూపులో పెడతాకే.
నీకు చెప్పక్కర్లేదు అనుకో, అయినా వెనకాల చెప్పకపోతే కొన్ని కొన్ని ఎంత సీనియర్ కన్నా మరిపోతుంది.
ఇంకెలాగో మీరు బాగా తింటే ఉండరు. ఈ గుళ్ళన్నా కొంచెం శుభ్రంగా తీసేస్తారు.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ క్షయ పాండు కుష్ఠు శూల అతిసార.